స్వామి చెరువు చూడీ దీని కూడా కాదంటారో ఏమో మీరు ఇది కూడా కాదంటారో ఏమో కానీ ఈ నీళ్ళు చూస్తా ఉంటే నాకే ఇట్లా పరిస్థితులు అంటే మీరు ఇంకా కూడా చెప్తున్నారు నిన్న మొన్న వానొచ్చి నిండిపోయింది అంటారో ఏమో తెలియదు చూడండి గంగాదేవి యాడు నేను గంగాదేవి ఇటుకొచ్చింది ఒకసారి చూసుకోండా మీరు రేపు కాలంలో ఇది ఎంత ఉపయోగమో మీరే ఒకసారి చూసుకొని నేను ఏదైనా తప్పుగా అంటే కూడా మీరు రివర్స్ నాకు చేయండి ఫోను ఏమే ఇది మా భగవంతుడు మా జగన్ నంపించినాడు ఈ నీళ్ళు కానీ మీరు ఒకసారి చూసుకొని ఈ నీళ్ళు తెరువు చూడు ఎట్లుందో ఈ నీళ్ళలో ఇంత నీళ్ళు ఉందంటే ఈ కాలంలో ఎట్లా ఎట్లుంటుందో ఒకసారి పరిస్థితి చూసుకొని మీరు ఒకసారి మనుషుల్లో మానవత్వం పెట్టుకొని మీరు కూడా మాకు ఓటెచ్చి ఏసీ భరోస్తాన్ని వయస్కారని గెలిపిస్తాన్ని కోరుకుంటా ఉన్నాను చూడండి అన్నా స్వామి చెరువు చూడి దీని కూడా కాదంటారో ఏమో మీరు ఇది కూడా కాదంటారో ఏమో కానీ ఈ నీళ్ళు చూస్తా ఉంటే నాకే ఇట్లా పరిస్థితులు అంటే మీరు ఇంకా కూడా చెప్తారు నిన్న మొన్న వాన అంటారో ఏమో తెలీదు చూడండి అప్ప గంగాదేవి యాడు నేను గంగాదేవి ఇటుకొచ్చింది ఒకసారి చూసుకోండా మీరు రేపు కాలంలో ఇది ఎంత ఉపయోగమో మీరే ఒకసారి చూసుకొని నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే కూడా మీరు రివర్స్ నాకు చేయండి ఫోను ఏమే ఇది మా భగవంతుడు మా జగన్ నంపించినాడు ఈ నీళ్ళు కానీ మీరు ఒకసారి చూసుకొని ఈ నీళ్ళు చూడు ఎట్లుందో ఈ నీళ్ళు ఇంత నీళ్ళు ఉందంటే ఈ కాలంలో ఎట్లా ఎట్లుంటుందో ఒకసారి పరిస్థితి చూసుకొని మీరు ఒకసారి మనుషుల్లో మానవత్వం పెట్టుకొని మీరు కూడా మాకు ఇచ్చి ఏసీ భరోసాని వైఎస్కాన్ని గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నాను చూడండి అన్న